ప్రభునందు ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట వీడియో వీక్షిస్తున్న మన ఆత్మీయ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? తప్పక మీరందరూ బాగుండాలని మీ కొరకు అనుదినము ప్రార్థిస్తున్నాను. క్రీస్తు పేరిట మీకు సమాధానం కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశము ద్వారా మీ మధ్యలోనికి రావడం నాకు ఎంతగానో సంతోషంగా ఉంది. అయితే ఈ యొక్క ఆడియో మెసేజ్ని అనేక మందికి షేర్ చేయండి. తద్వారా ఈ పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు కావాలని క్రీస్తు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మన జీవితంలో మనం ఎన్నో పాపాలు చేస్తుంటాం. ఎంత వయసు ఉన్నప్పటికీ, నీ వయసు ఎంత అయినప్పటికీ, చిన్నలు కానీ పెద్దలు కానీ వృద్ధులు కానీ నడి వయస్కులు కానీ ఎవరైనా కానీ మన జీవితంలో ఎన్నో పాపాలు చేస్తుంటాం. నీ శరీరం ద్వారా, మన శరీరం ద్వారా, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఎలాంటిదైనా కానీ మనం పాపం చేస్తుంటాం. ప్రియులారా, బాప్తిజం పొందిన తరువాత కొన్ని పాపాలు చేస్తుంటాం. బాప్తిజం పొందక ముందు కొన్ని పాపాలు చేస్తుంటాం. అయితే జాగ్రత్తగా గమనించాలి ప్రియమైన దేవుని వారలారా. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వాక్యమును అనగా సందేశాన్ని మీ మధ్యలోనికి తీసుకొని రాబోతున్నాను. దేవుడు బయలుపరిచినటువంటి ఒక ఆత్మీయ పాఠం. అయితే గమనించాలి ప్రియమైన దేవుని వారలారా, మన జీవితం ద్వారా అనేక పాపాలు జరుగుతున్నప్పటికీ కనీసం చీమ కుట్టినట్టు కూడా మనకి స్పర్శ జ్ఞానం లేకుండా మనము భయంకరంగా పాపాలు చేస్తూ పోతున్నప్పటికీ మనలో స్పర్శ జ్ఞానం లేకుండా ఆత్మ దుఃఖపడుతుందని తెలియకుండా అనేక పాపాలు చేస్తున్నవారు లేకపోలేదు. అలానే ప్రియమైన దేవుని వారలారా, నీ ద్వారా చిన్నది జరిగినా పెద్దది జరిగినా పాపం పాపమే అని గిలగిలా కొట్టుకుంటూ ఆత్మీయ పోరాటంలో పోరాడుతున్న వారు లేకపోలేదు. ఇలాంటి వారు ఉన్నారు, అలాంటి వారు ఉన్నారు ప్రియమైన దేవుని వారలారా. అయితే నేను ఒక విషయం చెప్తున్నాను. అయితే ఈ పాపంలో పడిపోవటానికి కారణం ఎవరండి? నువ్వు చిన్న పాపం చేసినా పెద్ద పాపం చేసినా నీ ద్వారా తప్పు జరుగుతుంది. అది మన శరీరం ద్వారా తప్పు జరుగుతుంది. అయితే మనం అనేక మార్లు అంటూ ఉంటాం కదా, బ్రదర్ మీరు ఎందుకు పాపం చేస్తున్నారని అంటే, సాతాను నన్ను మోసం చేశాడు, సాతాను నన్ను పాపంలో పడేసేలాగా చేశాడని. అయితే సాతానుదే తప్పు కాదండి. అలాంటి ఆలోచన, అలాంటి మనస్సు నీవు కలిగి ఉన్నావు కాబట్టి, మనము కలిగి ఉన్నాం కాబట్టి వాడు మనల్ని వాడుకుంటున్నాడు.
మన బలహీనతను వాడు వాడుకుంటున్నాడు. తద్వారా మనం పాపంలో పడిపోయేలాగా చేస్తున్నాడు, దేవునికి దూరం అయ్యేలాగా చేస్తున్నాడు. అయితే ప్రియులారా, జాగ్రత్తగా గమనించండి. ఒక్కసారి నువ్వు పాపంలో పడిపోతున్నావని నీకు అర్థమైపోతుంది, నీకు తెలిసిపోతుంది. ఒక పాపను చేసిన తరువాత ఆ పాపము భయంకరమైనటువంటి వేదనను కలిగిస్తుంది. పాపం చేసి అయిపోయిన తరువాత అనవసరంగా నేను చేశాను, ఈ పాపం నేను చేయకుండా ఉండాల్సింది, ఈ పాపం చేయడం ద్వారా దేవుని ఆత్మ దుఃఖపడుతుంది, నాలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్ముడు దుఃఖపడుతున్నాడని నువ్వు ఎప్పుడైతే గ్రహించి దేవుని పాదాలు పట్టుకొని, అయ్యా నేను చేయకూడదు అనుకుంటున్నాను, మరలా నేను చేస్తున్నాను, నేను మరలా పోతున్నానయ్యా అని నువ్వు ఎప్పుడైతే ఆ వేదన పడి దిగులు పడి నీ ఆత్మీయ విషయంలో నువ్వు పోరాటం చేస్తావో, యుద్ధం చేస్తావో, నువ్వు నీతిమంతుడివి అని బైబిల్ చెప్తుంది. అవునా ప్రియమైన దేవుని వార్లారా, జాగ్రత్తగా గమనించండి. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును, భక్తిహీనులు ఆపత్కాలమందు కూలుదురు అని. ప్రియమైన దేవుని వార్లారా, జాగ్రత్తగా గమనించండి. ఎవరైతే భక్తిహీనులుగా కనపడుతున్నారో, ఎవరైతే భక్తిహీనులుగా ఉన్నారో వీరికి పాపము చేసినా కూడా స్పర్శ జ్ఞానం ఉండదండి. పాపముతో రాజీ పడిపోయి బ్రతికేస్తారు వీళ్ళు. నీ ద్వారా చిన్నది జరిగినా పెద్దది జరిగినా ఎంత పాపమైనా జరగనీయండి, వారు అసలు పట్టించుకోనే పట్టించుకోరు. ఎందుకంటే ప్రియమైన దేవుని వార్లరా, ఈ యొక్క ఆత్మీయ కుష్టు రోగము కలిగిన వారు వీళ్ళు కుష్టు రోగులతో సమానం. అయితే ఒక్కసారి జ్ఞాపకం చేస్తున్నాను, కుష్ఠరోగం కలిగిన వారికి శరీరము స్పర్శ జ్ఞానం కోల్పోతుంది. కుష్ఠరోగం వచ్చినప్పుడు కొన్ని రోజులకి ఆ యొక్క శరీరము స్పర్శ జ్ఞానం కోల్పోతుంది, కాలక్రమేణి కాలక్రమేపి కాలక్రమేపి. ప్రియమైన దేవుని వార్లారా, అలాగే మనలో కూడా పాపము మొదలవుతున్నప్పుడు ఈ స్పర్శ జ్ఞానం మనం కోల్పోవటం మొదలు పెడుతున్నాం. ప్రతిసారి నేను చేయకూడదు, నేను చేయకూడదు, నేను చేయకూడదు, నేను చేయకూడదు అనుకుంటానే నువ్వు పాపం చేసేస్తున్నావు. అపవాది నిన్ను వశపరుచుకుంటున్నాడు. అపవాది ద్వారా నువ్వు పాపం చేస్తున్నావు. నీలో ఉన్నటువంటి ఆలోచనలకు తావిచ్చి నువ్వు పాపంలో పడిపోతున్నావు. మనం పాపంలో పడిపోతున్నాం. అయితే జాగ్రత్తగా గమనించాలి ప్రియమైన దేవుని వర్లరా, ఒక్కసారి ఈ పాపము మనలో జరగడం వలన, ఈ పాపం అనేది భయంకరంగా మనలోనికి రావడం వలన ఈ స్పర్శ జ్ఞానం మనం ఎప్పుడైతే కోల్పోతామో అప్పుడే మనము ఆత్మను ఆర్పిన వారమైపోతాము. అయితే దేవుని లేఖనం ఇలా సెలవిస్తుంది. ఆ అపోస్తుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట ఉంటుంది, ఆత్మను ఆర్పకుడి అని.
మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో. అయితే జాగ్రత్తగా గమనించాలి ప్రియమైన దేవుని వార్లారా, నీ ఆత్మను ఆర్పుకునే వారిలాగా నీ బ్రతుకు ఉండకూడదు. నువ్వు ఎల్లప్పుడూ కూడా ఆత్మీయ పోరాటం చేసే వారిలాగే ఉండాలి. నీ అతిక్రమములు దేవుని దగ్గర ఒప్పుకునే వారిలాగా ఉండాలి, కప్పుకునే వారిలాగా ఉండొద్దు. ఎందుకంటే దేవుని వాక్యము అంటుంది, నీతిమంతుడు 7 మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడు. సంసోను కూడా జీవితంలో చూస్తే ప్రియమైన దేవుని వార్లారా, సంసోను ఎన్నో పాపాలు చేశాడండి. సంసోను యొక్క జీవితం ఎండింగ్లో ఎలా ఉందంటే ప్రియమైన దేవుని వార్లారా, నీతిమంతుడు అని బైబిల్ చెప్తుంది. మొత్తము ఎంత భయంకరమైన పాపము చేసినప్పటికీ, ఎంత భయంకరమైన పాపి అయినప్పటికీ దేవుని పాదాలు పట్టుకున్నాడు. చివరికి దేవుని కనికరాన్ని పొందుకున్నాడు, మరలా బలాన్ని పొందుకున్నాడు. ప్రియమైన దేవుని వర్లరా, దావీదు మహారాజు చూస్తే ఒక్కసారి పాపం జరిగింది ఆయన ద్వారా. ఆ పాపములోనే ఆయన బ్రతకకుండా దేవుని పాదాలు పట్టుకొని ఏడ్చాడు, భయంకరమైన రోదన కలిగి ఏడ్చాడు. ప్రియమైన దేవుని వార్లరా, దేవుని కనికరాన్ని పొందుకున్నాడు. తద్వారా దావీదు కుమారుడుగా యేసుక్రీస్తు ప్రభువారు పిలిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. నా హృదయానుసారుడు అని దావీదుని పిలిచాడు. ప్రియమైన దేవుని వార్లారా, అట్టి విధముగానే పాపముతో రాజీ పడొద్దండి. సాతాను మోసం చేస్తున్నాడు, సాతాను మోసం చేస్తున్నాడు, సాతాను మోసం చేస్తున్నాడు అని ప్రతిసారి సాకులు చెప్పొద్దు. సాకులు మనం చెప్పొద్దు. ఎందుకంటే సాతాను మోసం చేస్తున్నాడంటే అలాంటి ఆలోచనలు నీలో ఉన్నాయి, నాలో ఉన్నాయి. నీకు ముందు నుంచే ఒక వ్యభిచారం చేయాలనే ఆలోచన ఉంది, నీకు ముందు నుంచే ఒక త్రాగుడు అనే ఒక ఆలోచన ఉంది, నీకు ముందు నుంచే బూతులు తిట్టాననే ఒక ఆలోచన ఉంది, నీకు ముందు నుంచే అబద్ధం చెప్పాలనే ఆలోచన ఉంది, నీకు ముందు నుంచే పాపము చేయాలనే ఒక ఆలోచన నీలో ఉన్నది. కాబట్టే అపవాది అయిన సాతాను వాడు వాడుకొని మనల్ని భయంకరంగా పడేస్తూ దేవునికి దూరం చేస్తున్నాడు. ప్రియమైన దేవుని వార్లారా, అలాంటి పాపాలు మనలో జరుగుతున్న ఆత్మీయ కుష్టు మనలో ఆత్మీయ కుష్టు మనలో ఉంటూ మనం ఇంకా స్పర్శ జ్ఞానం కోల్పోయి దేవునికి దినదినము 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 దూరమైపోయి మన జీవితాలు పాడు చేసుకుంటున్నాం, పతనం వైపుకు నడిపించుకుంటున్నాం. నిత్యం మండే అగ్నిగుండానికి వారసులము వారసురాళ్ళమైపోతున్నాం.
మన ద్వారా జరుగుతున్నటువంటి పాపము అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు. మన శరీరం ద్వారా జరుగుతున్నప్పుడు అది బాప్తిజానికి ముందు కావచ్చు, బాప్తిజానికి తర్వాత కావచ్చు. మన పాపాలను కడుగుకోవాలి. యేసు రక్తములో ప్రతి పాపము కడుగుకోవచ్చు. ప్రియమైన దేవుని వారలారా, ఎంత ఘోర పాపినైనా దేవుడు క్షమించడానికి ఇష్టపడి ఉన్నాడు, ఇష్టముగా చూస్తున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, అలాంటి స్వభావము మనకు ఉండాలి. అలాంటి స్వభావమును మనం ధరింపజేసుకోవాలి. నీతి అనే వస్త్రాన్ని అలా దేవుడు మనకి తొడగడానికి ఇష్టపడుతున్నాడు. అలాంటి స్వభావం మనలో ఉందా? పాపములోనే రాజీపడి బ్రతికేస్తున్నావా? పాపముతోనే రాజీ పడుతూ కనీసం కుష్టు వ్యాధి కలిగిన వాడికి స్పర్శ జ్ఞానం కోల్పోయినట్టు శరీరం మొత్తం. ఈరోజు నీ బ్రతికి ఎలా ఉంది? పాపముతో రాజీపడి బ్రతికేస్తున్నామా? నా బ్రతికి ఎలా ఉంది? నేను పాపంలో బ్రతికి ఆ పాపంతో రాజీపడి బ్రతికేస్తున్నానా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియమైన దేవుని వారలారా. దేవుని అందలి మనం బ్రతుకుతుంది, మనం ఈ లోకములో వేరు చేయబడిన వారము. బాప్తిజం పొందుకున్న మనము ఈ లోకము నుంచి వేరు చేయబడిన వారము. లోకములో మనము చచ్చిన వారము కింద లెక్క, పాపము విషయంలో చచ్చిన వారము కింద లెక్క. అయితే మనం ఇంకా పాపం చేస్తూ దేవుణ్ణి దుఃఖపరుస్తున్నాం, ఆత్మను దుఃఖపరుస్తున్నాం, ఆత్మను ఆర్పేసుకుంటున్నాం. ఒక్కసారి ఆలోచన చేయండి, ఒక్కసారి ఆలోచన చేయండి. దేవుని కోసం నిలబడదాం, దేవుని లాగా బ్రతుకుదాం. అపోస్తుడైన పౌలు గారు అంటారు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు మేలు లాభమని. ఈరోజు మనలో అటువంటి తెగింపు ఉందా? అపోస్తుడైన పౌలు గారు మాట్లాడినట్లు ఒక్క రోజైనా మనం బ్రతకగలమా? అయితే ఒక గోలు పెట్టుకో, యేసయ్యా నీలాగా ఒక్క రోజైనా నేను బ్రతకాలయ్యా, నీ వలె ఒక్క రోజైనా నేను బ్రతకాలయ్యా, అయ్యా నీ కొరకు నేను బ్రతకాలయ్యా, నా బ్రతుకు దినములన్నీ నీ కోసం ఒక్క రోజైనా అలా బ్రతికి నేను చనిపోవాలని ఆశ ఉందయ్యా. నీలాగా బ్రతకాలి, నీ వలె మార్పు చెందాలి, యేసులాగా మారిపోవాలని ఒక్కసారి ప్రార్థన చేసి నీ యొక్క పాపాలను దేవుని దగ్గర ఒప్పుకో. దేవుని కనికరమును నువ్వు చూస్తావు. ప్రియమైన దేవుని వారలారా, అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.